Hi friends, welcome to Delta News. వృద్ధురాలను హత్య చేసి బంగారం దోసుకెళ్లిన సంఘటన తెనాలి ముత్యంశెట్టిపాలెంలో సోమవారం అర్ధరాత్రి జరిగింది. తెనాలి ముత్యంశెట్టిపాలెంకి చెందిన మల్లేశ్వరి చిన్న హోటల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తోంది. ఈ క్రమంలో సోమవారం అర్ధరాత్రి తన ఇంటిలో నిద్రిస్తున్న మల్లేశ్వరిని గుర్తు తెలియని వ్యక్తులు ఇంటిలోకి ప్రవేశించి ఆమెను హత్య చేసి ఆమె వద్దనున్న బంగారాన్ని దోసుకెళ్లి ఉంటారని మృతురాలి కుమార్తె పోలీసులకు తెలిపింది. బీరువా ఓపెన్ చేసి చెల్లాచెదురుగా పడి ఉండటంతో బీరువాలో ఉన్న నగదు కూడా దోసుకెళ్లి ఉంటారని బంధువులు భావిస్తున్నారు. మృతురాలుకు చెందిన బంగారం తాడు, చెవిపోగులు, మాటీలు, నాలుగు ఉంగరాలు, కాళ్లకున్న ఎండి పట్టీలు కనిపించడం లేదని కుమార్తె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. జరిగిన ఘటనపై తెనాలి టూ టౌన్ సిఐ వీరంకి మల్లికార్జునరావు ఆధ్వర్యంలోని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.